క్రీస్తునాథునందు మిక్కిలిగా ప్రేంబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనమందరం కూడా వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీతో కొన్ని మాటలను పంచుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే మీరందరూ కూడా ఇప్పుడు నూతనంగా మరొకసారి దేవుని యొక్క పరిచర్యను ప్రారంభించబోతున్నారు. అంటే మొదటి పట్టణము ఒక నూతనంగా మళ్ళీ దేవుని యొక్క పరిచర్యలో ప్రారంభిస్తున్నారు కాబట్టి ఏం చెప్తున్నాడు? నీవు నరుడవని గుర్తించు, నీవు దేవునితో సమానం కాదు. నీవు దేవునితో సమానమని ఎప్పుడైతే అనుకుంటావో, మీరు బాగా వింటే వాక్యం ఏం చెప్తుంది తెలుసా? అన్యులు సహితము నీ మీద దాడి చేస్తారంటున్నాడు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కాదు, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు సహితము, అన్యులు సహితం, మన గురించి పెద్దగా తెలియనటువంటి వాళ్ళు సహితము మనల్ని మీద దాడి చేస్తారట. ఎప్పుడైతే నేను దేవునితో సమానం, నేను గురువుతో సమానం, నా పరిచర్య, నా తెలివి, నా జ్ఞానం, నాకు బైబిల్లో ఉన్నటువంటి అనుభవము నన్ను గొప్పవాణ్ణి చేస్తుంది, నాకంటే ఇక్కడ ఎవరు కూడా తోపులు లేరు. కాబట్టి కొన్నిసార్లు వయసులో పెద్దవాళ్ళు కావచ్చు, గురువులు మీకంటే వయసులో చిన్నవాళ్ళు కావచ్చు. అలాంటప్పుడు మీరు ఏమనుకోవచ్చు, నా సీనియారిటీ అంత వయసు లేదు ఈ గురువుకి, నాకు కొన్నిసార్లు చెప్తున్నాడు అని. కాబట్టి ఇలా ఎప్పుడైతే నువ్వు కంపారిజన్ చేసుకుంటావో అప్పుడు దేవుడు నిన్ను తృణీకరిస్తాడు. అది ప్రభు చాలా క్లియర్గా చెప్తున్నాడు ఈనాటి మొదటి పట్టణంలో. ఇంకా మీరు గమనించండి, ఆ బాబిలోన్ టవర్ ఎందుకు పడిపోయింది? ఎందుకు వాళ్ళు కట్టలేకపోయినారు? ఎందుకు దేవుడు ఆ పరలోకం నుండి దిగి ఎందుకు వచ్చాడు కిందికి? వారికి ఒక కంపారిజన్ ఉంది, మాకు దేవుడు అవసరం లేదు, మేము డైరెక్ట్గా మేము దేవుని దగ్గరికి పోతాము, ఈ టవర్ కట్టుకొని మేము డైరెక్ట్ దేవునితో కాంటాక్ట్ పెట్టుకుంటాము, మాకు పక్కన ఎవరితో పని లేదు అనేటువంటి ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో సాక్షాత్ దేవుడే ఈ లోకానికి దిగి వచ్చి వాళ్ళకి ఆ భాషను మార్పేసి వాళ్ళు వాళ్ళు గొడవ పట్టుకుంటూ వాళ్ళు దాన్ని నిర్మించలేకపోయారు. కాబట్టి ఈరోజు మీకు ఏం చెప్తున్నా అంటే, మనము ఈ కంపారిజన్ అనేది ఉండకూడదు. ఒక ఆధ్యాత్మిక సేవలో మనం ఉండబోతున్నప్పుడు ఈ కంపారిజన్ అనేది మనకు ఉండకూడదు. ఫ్రాన్సిస్ పోప్ గారు రాశారు సువార్తానందం, అది అపోస్తలిక ప్రబోధం. మొట్టమొదటిగా ఈ ఎవరైతే ఈ సువార్తను బోధిస్తున్నారో, సువార్త పరిచర్యలో ఎదుర్కొనేటువంటి శోధనలు, మొట్టమొదటిగా మనం ఎదుర్కొనేటువంటి శోధన అదేంటంటే మన మీద అనుమానపడ్డం. మనం ఎంత నిజాయితీగా ఉన్నా, ఎంత నీతిగా ఉన్నా, ఎంత మంచిగా మనం పరిచర్య చేస్తున్నా కూడా నీ మీద లేనిపోని అనుమానం క్రియేట్ చేస్తారంట. అది గురువులు కావచ్చు, కన్యాస్త్రీలు కావచ్చు, లేదా మీ సంఘంలో ఉన్నటువంటి మీ ప్రజలే కావచ్చు. మీరు ఎక్కడైతే వెళ్తున్నారో అక్కడ మీ గురించి లేనిపోని అనుమానాలు క్రియేట్ చేస్తూ, లేనిపోని ఏమంటారు తప్పుడు ప్రచారం చేస్తూ, చిన్న చూపు చూస్తూ వినే ఇలాంటివన్నీ కూడా నీ పరిచర్యలో శోధనలుగా ఉండబోతున్నాయి. సైతానుడు మీకు అలా శోధిస్తున్నాడు. రెండో పాయింట్ ఏం చెప్తుందంటే, స్వార్థంతో జీవించకూడదు.
సువార్త పరిచర్యలో స్వార్థం అనేది ఎప్పుడైతే వస్తుందో అది దేవుని పరిచర్యనే కాదు. ఒక దైవ సేవకులుగా ఆ స్వార్థం అనేది విడనాడాలి. ఆ స్వార్థంతో పాటు సోమరితనం అనేది ఉండకూడదంట. అంటే ఎప్పుడు కష్టపడాలి. ఎందుకంటే నువ్వు దేవుని కోసం కష్టపడుతున్నావు. నువ్వు దేవుని కోసం కష్టపడితే దేవుడు నీ పక్షాన నిలబడతాడు. అది రెండో పాయింట్గా ఫ్రాన్సిస్ పోప్ గారు చెప్తున్నారు. ఇక మూడో పాయింట్ ఏం చెప్తుందంటే నిరాశావాదాన్ని నిరాకరించాలి. మనము కొన్నిసార్లు మనల్ని గురించి చెడుగా మాట్లాడతారు, మనం ఏం తప్పు చేయం, కానీ మన గురించి తృణీకరిస్తూ మనల్ని తక్కువ చేసి, ఇందాక నేను ఫస్ట్ చెప్పినట్టుగా అలాంటి సమయాల్లో మనం నిరుత్సాహపడకూడదు. కొన్నిసార్లు మనం దేవుని పరిచర్య చేస్తున్న లేనిపోని సమస్యలన్నీ మన ఇంట్లోనే పడుతుంటాయి. మీ భార్య పిల్లలకు బాగోలేకపోవడము, లేకపోతే వాళ్ళకి సకాలంలో ఉద్యోగం లేకపోవడం, వాళ్ళు మీ మాట వినలేకపోవడం. కొన్నిసార్లు కొంతమంది అంటుంటారు, ఈ తల్లిదండ్రులు ఎంత మంచి వ్యక్తులు, కానీ వీళ్ళ పిల్లలు మాత్రం బాగుపడలేదు అని. కాబట్టి ఇలాంటి సమయాల్లో మనం నిరుత్సాహపడకూడదు. అందుకే రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 20వ వచనంలో పలుకుతుంది, పాపము ఎచ్చట ఉండునో అచట దేవుని అనుగ్రహం కూడా అంతకంటే మిక్కుటముగా ఉంది. మీరు నిరుత్సాహపడద్దు. ఎందుకంటే మీరు నిరుత్సాహం పడినట్లే ఆడ దేవుని మీద మీకు హోప్ లేదని. మన దేవుడు ఎప్పుడు నిరుత్సాహపరిచేటువంటి దేవుడు కాదు. అందుకే మనం చూస్తాం, ఈ యొక్క ఎర్ర సముద్రము వాళ్ళకు అడ్డు వచ్చినప్పుడు ఆయన చెప్తున్నాడు, మీరు నిలకడగా ఉండి ప్రార్థన చేయండి, ఇప్పుడే మీరు అద్భుతాన్ని చవి చూస్తారని. ఎవరైతే నిలకడగా ఉండి ప్రార్థన చేస్తారో వారందరూ కూడా ఆ యొక్క ఎర్ర సముద్రం పైన నడవగలిగారు. ఈరోజు మన జీవితంలో కూడా నిరుత్సాహపడి మనం వెనుతిరగడం కాదు, కానీ ఓపికతో మనము దేవుణ్ణి ఎదురు చూసినట్లయితే అప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేస్తాడనేటువంటి ఆ సత్యాన్ని మనం గమనించాలి. ఇక నాలుగవదిగా ఆధ్యాత్మికమైనటువంటి అనుబంధాన్ని మనం పెంచుకోవాలంట. కొన్నిసార్లు మనం చూస్తాం, ప్రభువు 72 మందిని శిష్యుల్ని ఎన్నుకొని మీరు మా ఇంటింటా పోయి వాక్యాన్ని బోధించండి, పల్లె పల్లెల పోండి అని చెప్తున్నాడు. అప్పుడు వాళ్ళకు ఒక మాట చెప్తున్నాడు ప్రభు, మీరు ఎక్కడ కూడా కుశల ప్రశ్నలు వేయగాకండి, ఎంటర్టైన్మెంట్కి ఎక్కువ సమయం ఏమాకండి. నువ్వు కుశల ప్రశ్నలు వేసుకుంటా ఊరిక ఆ మాటల్లోనే గడుపుకుంటా కాలం గడపకూడదు. అంటే ఈ ఎక్కువ కుశల ప్రశ్నలు వేసుకుంటా అలా టైం పాస్ చేస్తే నువ్వు ప్రభు పనిని మర్చిపోతావు అని. అందుకే ఏమంటున్నాడంటే ఆధ్యాత్మికమైనటువంటి రిలేషన్షిప్ని మనం డెవలప్ చేసుకోవాలి. ఎవరైతే నీ గురించి నిన్ను చూసినప్పుడు సార్ మా కోసం ప్రార్థన చేయండి, మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి అని అలా అడగగలిగేటువంటి వ్యక్తులతో మనం ఎక్కువ సహవాసం చేయాలి. సేవకుడిగా ఉన్నప్పుడు నీలో ఆధ్యాత్మికత అనేది వాళ్ళు గుర్తించాలి. ఇక చివరిగా ఒక దైవ సేవకుడిగా ఉంటున్న మనము కొట్లాటలకి గొడవలకి మనం ముందంజలో ఉండకూడదు. ఒకవేళ నీకు ఉన్నా కూడా అలాంటి క్యారెక్టర్, అలాంటి నైజం ఉన్నా కూడా దేవుని నిమిత్తము వాటిని పరిత్యజించాలి.
ఈరోజు ముఖ్యంగా సువిశేష పట్టణంలో గమనించినట్లయితే, సువిశేష పట్టణంలో ప్రభు ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని మీకు ఇస్తున్నాడు. ఎవరైతే దేవుని నిమిత్తము పరిచర్య చేస్తుంటారో, భార్యను, పిల్లల్ని, కుటుంబాన్ని వీళ్ళందరినీ వదిలేసి ఎవరైతే పరిచర్య చేస్తున్నారో వారందరినీ కూడా ఏమంట, నూరంతలుగా దేవుడు దీవిస్తున్నాడట. అంటే మిమ్మల్ని అందరినీ కూడా. యేసు ప్రభు శిష్యులు రెండు రకాలు. ఒకటి 12 మంది శిష్యులు. 12 మంది శిష్యులు గురువులని సూచిస్తున్నారు, బిషప్ని, పోపు గారిని, వాళ్ళని సూచిస్తున్నారు. 72 మంది శిష్యులు ఉన్నారు. వారు మీరే, యానిమేటర్లు కావచ్చు, సంఘ కాపర్లుగా మిమ్మల్ని 72 మందిని. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఈనాటి సువిశేష పట్టణంలో ఎవరైతే నా నిమిత్తము గృహమును, సోదరులను, తల్లిను, తల్లిదండ్రులని, భార్య పిల్లల్ని వీళ్ళందరినీ వదిలిపెట్టి మీరు వస్తున్నారు కదా, మీకందరికి కూడా దేవుడంట నూరంతలుగా మిమ్మల్ని దీవిస్తాడట. ఇంకొకటి చెప్తున్నాడు, ఎవరైతే ఇక దేవుని పరిచర్య నిమిత్తము కంప్లీట్ గా అన్ని వదులుకొని వస్తారో, అంటే ఇంకా వివాహ జీవితం కూడా లేకుండా వస్తారో, అలాంటి వాళ్ళకు దేవుడు అద్భుతమైనటువంటి వరాన్ని ఇస్తున్నాడు. అదేంటంటే, ఈ 12 మంది శిష్యులు యేసు ప్రభు కుడి ప్రక్కన కూర్చొని తీర్పు చెప్తున్నారట. ఆ తీర్పులో వాళ్ళను కూడా భాగస్థులను చేస్తాడట. బాగా అర్థమైందా? ఈ యొక్క దేవుని పరిచర్యలో ఉన్నటువంటి వారిని దేవుడు ఆ 12 మంది శిష్యులు ఏ విధముగా అయితే ప్రభు కుడి ప్రక్కన కూర్చొని ఉంటూ వారు తీర్పుకు దేవునికి సలహాలు ఇస్తున్నారో, అలాంటి కోవలో మనం కూడా ఉండబోతున్నామట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు ప్రత్యేక విధంగా దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఆ విధముగా మిక్కుటముగా దేవుడు దీవించాలని, మీ యొక్క పరిచర్యలు నూరంతలుగా దీవించాలని ఈ యొక్క దేవబలి పూజలో ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.